కోల్కతా ఆర్జీకార్ ఆసుపత్రిలో వైద్యురాలిపై హత్యాచార ఘటనకు నిరసనగా నిమ్స్ ఆసుపత్రిలో ఆందోళనలు కొనసాగుతున్నాయి. వైద్యులు, నర్సింగ్ సిబ్బంది ఓపీ సేవలు, ఎలెక్టివ్ సర్జరీలను బహిష్కరించారు. అత్యవసర సేవలను మాత్రమే కొనసాగిస్తున్నట్లు పేర్కొన్నారు. ఆర్జీకార్ ఘటన కేవలం వైద్యులకు సంబంధించింది కాదన్న నిమ్స్ సిబ్బంది సమాజంలో ప్రతి మహిళకు రక్షణ కరువైందన్నారు. తమ రక్షణ కోసం పోరాడుతున్నామన్న వైద్యులు కేంద్ర ప్రభుత్వం కఠినమైన భద్రతా చట్టాలు తెచ్చే వరకు నిరసనలు ఆపబోమన్నారు.
Elective services, O P D and elective operation theatres మాత్రమే స్టాప్ చేయడం జరిగింది. ఎమర్జెన్సీస్ నార్మల్గానే కొనసాగుతాయి. ఈ ఈ దారుణమైన క్రైమ్కి మేమందరం సపోర్ట్ చేస్తున్నాం. తాటి మెడికోస్గా మాత్రమే కాకుండా విమెన్గా మేమందరం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు మేము ప్రొటెస్ట్ చేయడం జరుగుతుందండి.
ఈ రోజు వరకు ఏ పేషెంట్కి ఏ వాళ్ళకి ట్రీట్మెంట్ లేకుండా ఎవరి ఇంటికి వెళ్ళింది లేదు. ఈ రోజు వచ్చే పేషెంట్లకు కూడా ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీ అయితే ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఎవరికి నో అని చెప్పట్లేదు, వచ్చిన వాళ్ళకి ఎవరికి నో అని చెప్పట్లేదు. కానీ గవర్నమెంట్ ఇలానే మొండి చేయి చూయించుకుంటూ వెళ్తే మేము ట్వంటీ ఫోర్ అన్ని ఎమర్జెన్సీస్ కూడా ఆపాల్సిన పరిస్థితి రావచ్చు. సో ఎంత తొందర వీలైతే అంత తొందరగా డ్రాఫ్టెడ్ బిల్స్ అన్ని ఇంప్లిమెంటేషన్లోకి పెట్టాలి. అదొకటే అడుగుతున్నాం కదా, మేము ఏం లగ్జరీస్ ఏం అడగట్లేదు కదా. ఒక డాక్టర్ ప్రాణాన్ని కాపాడుకుంటే లక్ష మంది పేషెంట్ల ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. సో ఫస్ట్ మీరు డాక్టర్ల ప్రాణాలు కాపాడండి, తర్వాత మేము పేషెంట్ల ప్రాణాలు మీరు అడగకున్న ఒక డాక్టర్ ముప్పై ఆరు గంటలు కాదు యాభై గంటలు పూర్తి చేయడానికే రెడీ ఉన్నాం.
ఆడది పనిచేసే ప్రతి ఇన్స్టిట్యూషన్లలో ఒక ప్రొటెక్షన్ అనేది కావాలండి. మాకు ప్రొటెక్షన్ ఉంటే తప్ప మేము వర్క్ చేయలేము. పాతకాలంలో లాగా ఇంట్లో ఆడది ఉండాలనేది కాకుండా ఆడదానికి సమాన హక్కులు కల్పిస్తున్నాము. ఆడది రోడ్డు మీద ఈనాడు ఒంటరిగా నడవగలుగుతుందని మాట ప్రకారంగా చెప్తున్నారు, కానీ ఈరోజు ఆ పద్ధతి లేదండి.